ప్రపంచ టూ వీలర్ మెకానిక్ దినోత్సవం సందర్భంగా టూ వీలర్ మెకానిక్ కార్మికులందరూ కూడా పేరు పేరున మరి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన మంచిర్యాలలో టూ వీలర్ మెకానిక్స్ చాలామంది మరి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మరి న్యాయం జరిగే విధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ గారి నేతృత్వంలో అన్ని విధాల మరి కార్యాచరణ కూడా రూపొందించడం జరిగింది. ఏదైతే దాదాపు మంచిర్యాలకు దగ్గరలో దాదాపు 30 ఎకరాలలో ఆటో నగర్ను నిర్మించి అక్కడ వీళ్ళందరికీ కూడా సంబంధించి ఏది షాపులు కావచ్చు, అక్కడ వీరు ఏర్పాటు చేసిన అవకాశాన్ని కూడా కల్పించడానికి పెద్దలు గౌరవ శాసనసభ్యులు ముందడుగు వేసిన సందర్భం. ఏదైతే గౌరవ శాసనసభ్యులు గెలిచినప్పటి నుండి పేద ప్రజలకు, ముఖ్యంగా నిరుపేద వాళ్లకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి ఎన్నో మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మంచిర్యాల పట్టణంలో మరి మొట్టమొదటిసారిగా టూ వీలర్కి సంబంధించి మెకానిక్ సంబంధించి జెండా ఆవిష్కరణ, అదేవిధంగా కేక్ కట్ చేసుకొని మరి పెద్ద ఎత్తున మెకానిక్స్ డేను మరి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నన్ను దీనిలో మరి నన్ను ఆహ్వానించి నాకు కూడా ఈ యొక్క దీంట్లో పాలు పంచుకున్నందుకు మరి రవీంద్ర గారు కావచ్చు, పర్వేరు కావచ్చు, అదేవిధంగా మొగులు కావచ్చు, పెద్ద ఎత్తున అందరికీ కార్మికులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఏదైతే నమ్మకం పెట్టుకుని నన్ను గౌరవాధ్యక్షులు ఎన్నుకున్నారో దానికి ఖచ్చితంగా న్యాయం చేసి మీ తరఫున నేను ఉంటా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు గారి నేతృత్వంలో పనిచేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ప్రపంచ మెకానిక్ దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచ మెకానిక్ల దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర two wheeler mechanic and workers society సూచన మేరకు మన తడిసిన రాష్ట్ర అధ్యక్షులు తడిసిన వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు మన మంచిర్యాల పట్టణంలో మెకానిక్ యూనియన్ ఆధ్వర్యంలో మెకానిక్ డే ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన అంబేద్కర్ గారి పూలమాల వేసి ఇక్కడ నుంచి ఐబీ చౌరస్తా నుంచి బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు గజ్వేల్లో మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే గడ్డం వివేక్ గారు రవాణా మన కార్మిక శాఖ మంత్రి, వారి చేతుల మీదుగా తెలంగాణ మెకానిక్ అసోసియేషన్ జెండా ఆవిష్కరణ చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన మంచిర్యాల కూడా బైక్ ర్యాలీ నిర్వహిస్తూ అలాగే జెండా కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో మనము మన మెకానిక్ మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము కార్మికులకు కర్షకులకు అన్ని విధాలు కూడా వారికి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులు కావాలని పోరాటం కోసం అందరం కూడా ముందు ఉండాలని కోరుతూ మనం మంచిర్యాలలో మెకానిక్ అసోసియేషన్కి సంబంధించిన గత కొన్ని ఏళ్ల నుండి కూడా మేము అసోసియేషన్కు మాకు స్థలం లేదు, మేము చెట్ల కింద పుట్ల కింద మేము మీటింగ్ పెట్టుకోవడానికి మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మా దగ్గర దాదాపు 150 మంది దాకా ఉన్నారు. ఆ 150 మంది కలిసి మెకానిక్ మీటింగ్ పెట్టాలంటే ఎక్కడ స్థలం లేదు. దయచేసి గత పాలకులు కూడా మేము యూనియన్ కోసం స్థలం ఇస్తాము అని మమ్మల్ని ఎన్నో విధాలు కూడా మమ్మల్ని వాడుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మా మెకానిక్ల బాధలు దృష్టిలో పెట్టుకొని మాకు మెకానిక్ అసోసియేషన్ సంబంధించిన కనీసం ఒక 2 గుంటల స్థలమైనా మాకు కేటాయిస్తే మేము దానిలో మా అసోసియేషన్ భవనం కోసం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక భవనం ఏర్పాటు చేసుకుంటాం. దయచేసి పెద్దలు వారు ఎంతో మనసున్న వారు ఎమ్మెల్యే గారు అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నాడు. మా మెకానిక్ కూడా అభివృద్ధి చేసి మాకు ఒక స్థలం కేటాయించి మాకు చేదోడు వారుగా మా అసోసియేషన్కు మా మెకానిక్ తరఫున కూడా మీరు అందరూ సహకారం అందిస్తే మాకు ఎంతో విధంగా అన్ని విధాలా కృషి చేసిన వారు అవుతారు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా మెకానిక్లను గుర్తించి అసంఘటిత కార్మికుల కింద గుర్తించాలని, మేము బాణపడితేనే ఎన్నో సంస్థలు, ఎన్నో కార్మిక సంస్థలు, ఎన్నో ఆటోమొబైల్స్ అవన్నీ నడుస్తున్నాయి. ఎందుకంటే మా నుండి వచ్చే ఆదాయం కూడా గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది ఎంతో పర్సెంట్ ప్రకారం. అందులో కొంత 1% మెకానిక్ సంక్షేమాన్ని కూడా ఖర్చు పెట్టినా కూడా మేము మెకానిక్ల బతుకులు అందరూ బాగుపడతాయి. ఇదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని అసంఘటిత కార్మికుల కింద గుర్తించాలని కోరుతున్నాం.